2024 Lok Sabha ఎన్నికలు తొలి దశలో 102 నియోజకవర్గాలకు పోలింగ్ ముగిసింది. మొదటి విడత పోలింగ్ ట్రెండ్ పరిశీలిస్తే కాషాయం వెలవెలబోయినట్లే స్పష్టమవుతోంది. ఫస్ట్ షోలో bjp పర్ఫార్మెన్స్పై మిశ్రమ స్పందన కనిపిస్తోంది. modi మ్యాజిక్ కనుమరుగైంది. modi నినాదం is bar 400 పార్ వట్టి నినాదమే అనిపిస్తోంది. bjpకి అంత సీన్ లేదని తొలి విడత ఓటింగ్ సరళితో తేలిపోయింది. కనీసం modi కోరుకుంటున్న 370 ప్లస్ నైనా అందుకుంటారా అని రాజకీయ విశ్లేషకులు చర్చించుకుంటున్నారు.
ఈసారి లోక్సభ ఎన్నికల ప్రచారం ఆరంభిస్తూనే ప్రధాని నరేంద్ర modi is bar 400 పార్ అని నినదించారు. తీస్రీ బార్ modi సర్కార్ అని bjp నాయకులు, కార్యకర్తలు కోరస్ పాడారు. ప్రధాని modi దేశవ్యాప్తంగా దాదాపు అన్ని రాష్ట్రాల్లో సుడిగాలి పర్యటనలు చేస్తూ అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తూ వరాల వర్షం కురిపిస్తూ bjp ప్రచారాన్ని హోరెత్తించారు. 2014, 2019 కన్నా అత్యధికంగా లోక్సభ సీట్లు సాధించేందుకు పార్టీ శ్రేణులను, పదాధికారులను కూడా పరుగులు పెట్టించారు. bjp తప్ప భారతదేశంలో మరే పార్టీ విజయం అంచులకు చేరబోదని ప్రచారం హోరెత్తించారు. గత 5 దశాబ్దాలుగా లోక్సభ ఎన్నికల ఫలితాలను గమనిస్తే 1984 లోక్సభ ఎన్నికల్లో రాజీవ్ గాంధీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ 414 స్థానాలను గెలుచుకుంది. స్వర్గీయ ప్రధాని ఇందిరాగాంధీ హత్యానంతరం సానుభూతి పవనాల కారణంగానే కాంగ్రెస్కు ఈ విజయం దక్కింది. ఆ తర్వాత ఏ పార్టీ 400 మార్కు దాటలేదు. 2014లో modi ప్రభంజనంలో కూడా bjp 400 మార్కు దాటలేదు. 2014లో ఎన్డీఏ కూటమి 336 సీట్లు సాధిస్తే bjp 282 సీట్లను కైవసం చేసుకుంది. 2019లో ఎన్డీఏ కూటమి 353 స్థానాలు గెలుచుకుంటే bjp 303 స్థానాల్లో విజయం సాధించి పూర్తి మెజారిటీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఈసారి ఎన్డీఏ 400కు పైగా సాధించాలన్న లక్ష్యంతో కాషాయ దళం ఎన్నికల గోదాలో దిగింది. ఈసారి పార్లమెంట్ ఎన్నికలు తొలి దశలో 102 నియోజకవర్గాలు ఉండగా bjp 77 సీట్లలో పోటీ చేసింది. తమిళనాడులో గతంలో అన్నాడీఎంకేతో పొత్తులో భాగంగా ఒక సీటు మాత్రమే నెగ్గిన bjp ఈసారి డీఎంకే, ఏఐఏడీఎంకే కూటములకు పోటీగా తన ఆధ్వర్యంలో మూడో కూటమిని పోటీకి దించింది. 39 ఎంపీ స్థానాలున్న తమిళనాడులో bjp 23 సీట్లలో పోటీ చేసింది. 2019లో తొలి దశలో 102 స్థానాలకు bjp 60 సీట్లలోనే పోటీ చేసింది. తమిళనాడులో సంప్రదాయంగా డీఎంకే, అన్నాడీఎంకే వంటి ద్రవిడ పార్టీలదే హవా. గతంలో bjp పెద్దగా రాణించకపోయినా modi చరిష్మాను నమ్ముకొని 23 స్థానాల్లో పోటీ చేసింది. త్రిముఖ పోటీలో డీఎంకే, అన్నాడీఎంకే కూటములను ఢీకొట్టింది. గతంలో కనీసం 4 సీట్లు కూడా గెలవని కమలదళం త్రిముఖ పోటీలో ఏదైనా అద్భుతం జరిగితే తప్ప 1-2 సీట్లు గెలవడం అనుమానమే.
తొలిదశలో బీహార్లో 4 స్థానాలకు, ఉత్తరప్రదేశ్లో 8 స్థానాలకు, పశ్చిమ బెంగాల్లో 3 స్థానాలకు, రాజస్థాన్లో 12 స్థానాలకు, ఉత్తరాఖండ్లో 5 స్థానాలకు ఎన్నికలు జరిగాయి. అక్కడి పోలింగ్ సరళిని పరిశీలిస్తే bjp సునామీనే ఎదుర్కొన్నట్లు కనిపిస్తోంది. బీహార్లో ఆర్జేడీ కాంగ్రెస్ కూటమి, యూపీలో అఖిలేష్ యాదవ్ ఆధ్వర్యంలో కూటమి, బెంగాల్లో మమతా బెనర్జీ టీఎంసీల హవా నడిచిందని, bjp వెలవెలబోయిందని వార్తలందుతున్నాయి. ముఖ్యంగా ఇండియా కూటమికి అనుకూల వాతావరణం ఉన్నట్లు సూచనలు వస్తున్నాయి. దీంతో Modi and co 400 పార్ కాదు కదా, కనీసం 370 వైపు అడుగులు వేస్తుందా అన్నది అనుమానమే.
ये ऐसी पश्चिम की हवा चली है कि पश्चिम की हवा ने सब पलट दिया। बताओ, ये पलटने वाली हवा थी कि नहीं थी पहले चरण की? और जो लोग दूसरी दल की फिल्म को, उनकी फिल्म के शो को फ्लॉप शो बोल रहे थे, बताओ पहली दिन ही पहले शो में भारतीय जनता पार्टी की फिल्म फ्लॉप हो गई कि नहीं हो गई फ्लॉप? न केवल उनकी फिल्म फ्लॉप हुई है, अब उनकी कोई घिसी पिटी कहानी सुनना नहीं चाहता है।
కాంగ్రెస్ విషయానికొస్తే తొలిదశలో 102 స్థానాల్లో 65 స్థానాలకే పోటీ చేసింది. తమిళనాడులో డీఎంకే ఆధ్వర్యంలో బలమైన కూటమిలో భాగస్వామిగా 9 స్థానాల్లో పోటీ చేసింది. 2019లో కాంగ్రెస్ ఈ రాష్ట్రంలో 8 స్థానాలను గెలుచుకుంది. అదే ఎన్నికల్లో డీఎంకే 19 స్థానాలు గెలుచుకుంది. 2019లో కాంగ్రెస్ మొత్తం మీద 52 స్థానాలు నెగ్గితే యూపీఏ స్కోర్ 98 దాటలేదు.